ఏదైనా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కూడి వచ్చిన అందరికీ దేవుని నామమున వందనాలు తెలియజేస్తున్నాను. క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితంలో ఆత్మీయ ఎదుగుదల అభివృద్ధి ఎలా ఉండాలి అనేటటువంటి విషయాలను మనం మాట్లాడుకుందాం. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, ఒక విత్తనము వలె స్థిరమైన ఎదుగుదల కలిగి ఉండాలి. హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనం, ఒక వల్లి పద్మం వలె దీనత్వము తగ్గింపు కలిగి ఉండాలి మన జీవితం, క్రైస్తవ జీవితం. అప్పుడే ఆత్మీయంగా ఎదగలుగుతాం, అభివృద్ధి చెందగలుగుతాం. కీర్తనలు తొంభై రెండు పన్నెండు, దేవదారు వృక్షం వలె శక్తి బలము కలిగి ఉండాలి. మనం దేవదారు వృక్షంలాగా బలం కలిగి శక్తి కలిగి ఉన్నప్పుడే ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందగలుగుతాం. అదే కీర్తనలు తొంభై రెండు పన్నెండులో ఖర్జూర వృక్షం వలె యథార్థత కలిగి ఉండాలి. ఈ లక్షణం ఉన్నప్పుడే మనం అభివృద్ధి చెందగలుగుతాం. హోషేయ పద్నాలుగు ఏడు, ద్రాక్షావల్లి వలె ఫలభరితముగా మనము ఉండాలి. యేసుప్రభు వారు నాతో అంటుకట్టబడితేనే మీరు ఫలిస్తారు, నాకు వేరుగా ఉండి మీరు ఫలించలేరు అని చెప్పారు. కాబట్టి ద్రాక్షావల్లి ఫలభరితముగా ఉంటుంది. యేసు అనేటటువంటి ద్రాక్షావల్లితోటి మనం అంటుకట్టబడినప్పుడే మన ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందుతూ ఫలభరితముగా ఉంటూ అనేక మందికి మనం మాదిరికరంగా ఉండగలుగుతాం. రోమపత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం, విశ్వాసము నుండి అధిక విశ్వాసానికి మనము వెళ్ళగలగాలి. అప్పుడే ఆధ్యాత్మిక భక్తి జీవితంలో ఆత్మీయ ఎదుగుదల అభివృద్ధి మనకు ఉంటుంది. కీర్తనలు ఎనభై నాలుగు ఏడు, బలము నుండి అధిక బలానికి మనము వెళ్ళగలగాలి. మనలో ఉన్నటువంటి బలాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి ఆధ్యాత్మికంగా. అప్పుడే మనము సైతాన్ మీద విజయాన్ని పొందుతూ ఆత్మీయంగా అభివృద్ధి చెందుతూ ఉంటాము. కొరింథీ పత్రిక రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, మహిమ నుండి అధిక మహిమకు మనము వెళ్ళగలగాలి. ఇవన్నీ ఎలా వస్తాయి అనేటటువంటి ఆలోచన మనకు వస్తుంది. మనం ఆత్మీయంగా ఎదగాలంటే ఈ విషయాలన్నింటిలో కూడా మనము ఎదుర్కొంటూ వెళ్ళాలి. అంటే మనము భక్తిని అభ్యాసం చేయాలి. Practice makes perfect man. పౌలు గారు కూడా అంటాడు, భక్తిని అభ్యాసము చేయుడి అంటాడు. అంటే మనం ప్రతిదినం